హాయ్ అండి, welcome to Vandana Handloom House. Madam మంచి పట్టు చీరతో వచ్చాను మేడం. ఈసారి మామూలు కలెక్షన్ కాదు, అద్దరిపోయింది కలెక్షన్ చూడండి. ఇదేంటంటే మేడం శారీ అంతా చెక్కు మధ్యలో బుట్ట మేడం. చూసుకోండి ఎంత బాగుంటుంది అంటే శారీ రిచ్ పళ్ళు వస్తుంది, మధ్యలో బుట్ట వస్తుంది మేడం. చాలా గ్రాండ్ శారీ అనమాట ఇది. Just madam four thousand two hundred rupees madam. చాలా బాగుంటుంది. ఇదిగోండి, చాలా చూడండి ఎంత బాగుంది శారీ. ఇదిగోండి గ్రాండ్ శారీస్ మేడం. ఇవన్నీ అస్సలు మిస్ కావద్దు మీరు. ప్రతిదీ colour combination super hit madam. ప్రతి కలర్ కాంబినేషన్ సూపర్ హిట్ కాంబినేషనే. చాలా గ్రాండ్గా ఉంటాయి చూసుకోండి. కలర్ చార్ట్ చూడండి మేడం, అదిరిపోద్ది వీటిలో అసలుకి. సూపర్ సూపర్ శారీస్ మేడం ఇవన్నీ అసలుకి అసలు మిస్ కావద్దు. చూసిన వెంటనే సెలెక్ట్ చేయండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి మేడం. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా ఇట్లా చెక్కు బుట్ట చెక్కు బుట్ట మొత్తం మోతీ చెక్ అంటారు మేడం దీన్ని. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అసలుకి. మంచి కలర్ మేడం. ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా చూడండి ఎంత బాగుంది రెడ్ కలర్. భలే భలే మంచి మంచి కలర్స్ మేడం ఇవన్నీ అసలుకి సూపర్గా ఉంటాయి, గ్రాండ్గా ఉంటాయి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఇదిగోండి మేడం ప్యూర్ రెడ్ మేడం. చాలా క్లాస్గా సిల్వర్ మీద అద్దరిపోయే సిల్వర్ బార్డర్ మీద చెక్స్ చూడండి, బుట్టా చూడండి, బుట్టా మధ్యలో చెక్కు చాలా క్లాస్గా ఉంటుంది. ప్రతిదీ చూపిస్తాను మేడం మీకు నేను ఇప్పుడు ప్రతి శారీ చూపిస్తాను. అద్దరిపోయే కాంబినేషన్, అద్దరిపోయే కలర్ షర్ట్ అంతే. ఇక ఇదిగోండి ఎంత బాగుంటుందో చూడండి. ఇదిగోండి మేడం కొత్త కలర్ షర్ట్ మేడం, కొత్త కాంబినేషన్, రిచ్ పళ్ళు, బ్లౌజు ఇలా లైన్స్ వస్తుంది, స్ట్రైట్ లైన్స్. ఇది చూడండి మేడం శారీ మొత్తం చెక్కు బుట్ట చెక్కు బుట్ట బుట్ట మధ్యలో చక్కగా చెక్కు మధ్యలో బుట్ట నీట్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది శారీ. ఇదిగోండి చూడండి మేడం ఎంత బాగుందో. ఇదిగోండి రెడ్, అసలు మంచి కాంబినేషన్ మేడం ఇవన్నీ అసలుకి. మంచి మంచి కాంబినేషన్లో మంచి కలర్ చార్ట్ మేడం, మిస్ కావద్దు. మంచి కలెక్షన్ అసలు ఇది. Just four thousand two hundred రూపీస్కి అసలు ఈ కలర్ చార్ట్ ఈ కాంబినేషన్ ఎవ్వరు ఇవ్వలేరు మేడం. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. నాలుగు వేల రెండు వందలు మేడం, అదిరిపోయింది శారీ. ఇదిగోండి ఇదిగోండి మేడం ఎంత బాగుందో చూడండి. Just four thousand two hundred rupees madam sari. మీరు రండి తీసుకెళ్ళండి. అసలుకి దూరంగా ఉన్న వాళ్ళేమో మన ఆన్లైన్లో పర్చేజ్ చేయండి మేడం. దగ్గర ఉన్న వాళ్ళు మొత్తం షాప్కి రండి. షాప్కి వస్తే మంచి మంచి కాంబినేషన్లు కనపడతాయి మేడం మీకు. చాలా గ్రాండ్ శారీస్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి అసలుకి. ఇట్లాంటి బ్లూలు కూడా సరే అసలు మంచి షేడ్లు మేడం, షేడ్లే షేడ్లు అసలు మీకు బాగా గ్రాండ్గా కనపడతాయి ఈ షేడ్స్ అసలు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. నేను చూపించే ప్రతిదీ హైలైట్ కాంబినేషన్ మేడం, చూపించే ప్రతిదీ హైలైట్ కాంబినేషనే. చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్ కానీ శారీస్ కానీ. అసలు మంచి గ్రాండ్ శారీస్, గ్రాండ్ వాల్యూస్ మొత్తం శారీస్ మేడం. చాలా నీట్గా ఉంటాయి శారీస్. ఇది కడితే అసలు మామూలుగా ఎంత రిచ్ లుక్ వచ్చిందంటే అంత రిచ్ లుక్ వచ్చింది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఫ్యాన్సీ కలర్స్ అయినా సరే, డార్క్ కలర్స్ అయినా సరే, ఏదైనా సరే అద్దరిపోయే కాంబినేషన్ మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఇది. భలే భలే గ్రాండ్గా ఉంటాయి మేడం. కడితే మాత్రం భలే ఉంటాయి అసలు. చక్కగా పళ్ళు బ్లౌజ్ గ్రాండ్ లుక్ వచ్చింది, శారీ మొత్తం ఇలా బుటా వచ్చింది, అదిరిపోయింది. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒకటి, ఇది చెక్ మేడం. మళ్ళీ చెప్తున్నాను కదా మేడం, ప్రతి హైలైట్ కలర్, ప్రతిదీ హైలైట్ కలర్ మేడం. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి.
మంచి ఫ్యాన్సీ ఐటమ్స్, మంచి ఫ్యాన్సీ కలర్స్ మేడం. శారీ అసలు మామూలుగా ప్యూర్ పట్టు శారీ మేడం, మంగళగిరి ప్యూర్ పట్టు sari four thousand two hundred rupees అంటే అసలు గ్రాండ్ లుక్, ఆ గ్రాండ్నెస్ వేరండి అసలుకి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి మేడం శారీ అద్దరిపోయింది మేడం. ఇది ఒక model madam, just four thousand two hundred rupees. మీకు ఇంకో మోడల్ చూపిస్తాను మేడం, రిచ్ పళ్ళుతో స్మాల్ బార్డర్ మేడం. అటు ఇటు అటు ఈ శారీ ఈ మోడల్ ఏంటంటే అటు కంచి బార్డర్ వచ్చింది, ఇటు చిన్న బార్డర్ వచ్చింది కదా. ఇదేంటంటే సేమ్ మేడం గోల్డ్ బార్డర్లో అనమాట. అటు ఇటు జస్ట్ అటు నూట యాభై ఇటు నూట యాభై బార్డర్ అంటారు. మొత్తం కంచి బార్డర్తో సమానమైన శారీ మేడం. చూడండి ఇదిగోండి రిచ్ పళ్ళు, జస్ట్ రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. చూడండి మేడం, చిన్న బుటీ వచ్చింది శారీ అంతా అసలు గ్రాండ్గా సూపర్గా ఉంటుంది మేడం శారీ. అసలుకి కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయే కలర్ కాంబినేషన్, మంచి మంచి శారీస్ మేడం. ఇదేంటంటే madam just three thousand eight hundred rupees madam. చాలా బాగుంటుంది. హ్యాండ్ బుట్ట మేడం, తీస్తే ఎంత క్లాస్గా ఉంటుంది అంటే అంత క్లాస్ బుట్ట ఉంటుంది మేడం. రిచ్ పళ్ళు అనమాట శారీ ఏంటంటే ఇది రిచ్ పళ్ళు మేడం, చూసుకోండి. అసలు మామూలు పళ్ళు కాదండి, రిచ్ పళ్ళు వస్తుంది. మంగళగిరిలోనే గ్రాండ్ విషయం మేడం అంటే అసలు రిచ్ పళ్ళు అంటే మామూలు విషయం చూసుకున్నంత బాగుంది. ఇట్లా రిచ్ పళ్ళు వస్తాయి మీకు. మన లైన్స్ పళ్ళు చూపెట్టాను మేడం, దీంట్లోనే ఇప్పుడు రిచ్ పళ్ళు అనమాట, గోల్డ్ బార్డర్లో రిచ్ పళ్ళు భలే గ్రాండ్గా ఉంటాయి మేడం అసలుకి, సూపర్గా అసలుకి. ఇంత రిచ్ పళ్ళు శారీ అసలుకి చాలా కష్టం madam. Three thousand eight hundred ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కొంచెం చూసుకోండి, మంచి కాంబినేషన్తో మంచి కలర్ చార్ట్తో రోజుకి మీకు ఒక మోడల్ చూపిస్తాను మేడం. కంపల్సరీ మన ఛానల్ ఫాలో కొట్టండి. మన ఛానల్ ఫాలో కొడితేనే మీకు ఇట్లాంటి గ్రాండ్ శారీస్ మీకు కనిపిస్తాయి అనమాట. అందుకని చాలా గ్రాండ్గా ఉంటాయి మేడం శారీస్ కానీ, కాంబినేషన్లు కానీ, కలర్లు కానీ సూపర్గా ఉండే కాంబినేషన్లు మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తున్నాను మేడం. నచ్చితే చక్కగా ఒక ఫోటో కొట్టండి అంతే, అసలుకి అదిరిపోతాయి శారీస్. ఇదిగోండి చూడండి ఎల్లో కలర్, అసలు కలర్ కాంబినేషన్ కూడా మనం వేసినట్టు అసలు ఎవ్వరు వేయరు మేడం. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి సార్, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, అదిరిపోతాయి మేడం. ఇదిగోండి చూడండి, లైట్ చిన్న చిన్న బ్లౌజ్ అంటే చిన్న బుటా వచ్చి శారీ అంతా సింపుల్గా క్లాస్గా మేడం. అసలు ఇంత క్లాస్ శారీ మామూలు విషయం కాదు, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. గ్రీన్కి రెడ్ చూడండి ఎంత బాగుంది, ఇది చాలా మంచి శారీస్ మేడం, మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి మేడం శారీ అసలుకి గ్రాండ్ శారీస్. ఇవన్నీ సింపుల్గా ఏ ఫంక్షన్ వేరుకి కానీ లేదా సింపుల్గా బయట ఎట్లయినా కట్టేసుకోవచ్చు మేడం. తెలుసు కదా మేడం ఇవన్నీ ఎలా బుక్ చేసుకోవాలో, పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా ఫొటోస్ అన్ని పంపించేస్తాం, దాంట్లో సెలెక్ట్ చేసుకోండి. Thank you.